గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద
అయ్యో శ్రీరామ రామ
అయ్యో రామ రామ ఓ
గోవింద కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు. మాకు కొడుకులు పుట్టారు. కుల గోత్రమెత్తి పాడటానికి ఆడబిడ్డ లేదు. గోవిందా నాకు ఆడబిడ్డ లేదు. నన్ను అమ్మ అని పిలవటానికి ఆడబిడ్డ లేదు. నారాయణ నాకు ఆడబిడ్డ లేదు. గోవింద కన్యాదానము చేయటానికి ఆడబిడ్డ లేదు. గోవిందా గోవింద పసుపు కుంకుమ ఇవ్వటానికి ఆడబిడ్డ లేదు. నాకు ఆడబిడ్డ లేదు. గోవింద దేవ దేవా నారాయణ. మంత్రివర్య,
అవునమ్మా,
ఇన్ని కలిగినటువంటి మా పాలకొండ పరిపట్టమున
పట్టణమున
కులము చెప్పటానికి ఆరు మంది కుమారుల గర్భవతులు జన్మించారు.
జన్మించారు.
కులగోత్రమెత్తి పాడటానికి ఆడబాల సంతానము లేక మనమ్మని నాకు చాలా చింతకున్నా.
పాడటానికి లేక మాకు ఏడుపు వచ్చే శివుడు వస్తుందప్ప మాకు.
నో అయ్యా, పండ్ల మీద పడింది అట్లా రాకి అట్లే.
ఆయన మీద ఆయన మీద
కన్యాదానము చేసి పంపటానికి ఆడబాల సంతానము లేక మనమ్మ నాకు చాలా చింతకున్నది బాబు.
పంపడానికి లేక నాకు కూడా బాధ అయిపోతుందమ్మా. లేదు లేదు తుడుచుకునేసినాలే.
అమ్మ బాగుంది.
ఏంపా మా సగ్గొట్లు పెంచేతులు దూరవా? పదిహేను నుంచి పెట్టుకున్నావా ఏమన్నా పచ్చేమా? మాకు దూరుతాయి ఏంటి పించేదులో మగోళ్ళు బుద్ధిలే అట్లాంటివి. చెప్పినే నా కొడుకులకు రాను రా, మనం కూపిరి చెప్పులు పెట్టుకొచ్చుకుందాము.
ఎవరే మిమ్మల్ని మూగు చూసేవాళ్ళ?
ఎట్లా పాయింట్ అయినా మిలిటరీ పాయింట్ అయినా ఎవరు కాళ్ళు చెప్పు బిర్యానీ.
ఏమో నాయన, నేను వచ్చినప్పుడు ఇక్కడనే తిరిగిలాడతాను నాకు.
ఆయన తిరిగిలే నువ్వే తిరిగిలేటట్టుగా చేస్తా ఉన్నావేమో అనుకుంటానా.
సరే బాబు, కన్యాదానం చేసి పంపటానికి ఆడబిడ్డ సంతానము లేక మనమును నాకు చాలా చింతకున్నది బాబు.
పంపడానికి లేక ఆడబాల సంతానం లేదని బాధపడుతున్నావు కదమ్మా.
అవును బాబు.
ఆడబిడ్డలు కలగాలని ఏమైనా పూజలు వ్రతాలు నోములు ఏమైనా నోచింటే ఏమి తల్లి?
బాబు మంత్రివర్య, నా గర్భపాత్రను కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొన్న ప్రజలకు నేను చేసినటువంటి దానా ధర్మములు తెలిపేదను.
జన్మించాలని ప్రజలకు
ఆలకించుము నాయన.
అలాగే తెలపండి తల్లి.
అధికారమున గోవిందో గోవింద. బిడ్డల చూసి బాబులు రామ గోవిందనమ్మ అమ్మ శీలమ్మ కొండమ్మ
ఏలమ్మ కొండమ్మ
తగ్గుల చూసి చెరువులు రామ కట్టించినది అమ్మ శీలమ్మ కొండమ్మ
ఏలమ్మ కొండమ్మ
కొండమ్మ.
సీమల కూర దగ్గర పోసా. ఇప్పుడు అంత బాధలు మెట్లతో కొట్టే అంత బాధ వీటికి రా తాళాలు ఇస్తామా? మెట్లు తీసుకొని చేతులు తగిలించుకొని పట్టినేవో పట్టు. అయ్యా
అసలు ఆ బిడ్డదేం తప్పు లేదురా, వాళ్ళ ఆయన్ని కొట్టల్లా.
ఇంకెట్లమ్మా? అయ్యా వాళ్ళ ఆయన మాట్లాడదమ్మా.
ఏమి
నిన్న ఇద్దరిని రేపు చేసినాడంట.
ఈ పొద్దు ఏమంటే అప్పుడే తాగేసినాడు.
ఈ పొద్దు చెల్లి చూచుటా
సో నేను మళ్ళా కొట్టేచ్చారు నిన్న నన్నారా?
ఎవరిని కాదులే, తాళాలు లేవంటే మెట్లు పని పట్టినాడు. వాళ్ళ అవ్వ అట్లా నేర్పిస్తుంది ఆడు కూర్చొని.
సరే బాబు,
చెప్పు నన్ను చెప్పమ్మా, ఇప్పటి నుంచి మెట్లు అలవాటు పడితే రేపొద్దున ఇంకొక అలవాటు వస్తుంది.
అది
కానీ ఏయ్ ఏయ్ తపలాస్టిక్ జయ జయ తపలాస్టిక్ జయ.
అయితే ఉన్నట్టునైనా నేను నిన్న నన్ను అనుకుంటాట.
ఏమిటికి అద్దా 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 వేసుకో నేను చేతులకి వేసుకో, చెక్కినాక అద్దా అయ్యో కొడతాడంటే మా బాబు. ఏమైపోయి నీకు దండ పెడతాము, కింద కూర్చోరా సమయ, నెత్తిని పెట్టుకుంటావు మారుతావు.
మన వల్ల కాదులే నేను ఇంకాను మనకు అంతే.
తబలా ఇష్ట
అధికారమున గోవిందో పాముల కూర పాలు పోతానే పాలుగొండలోన అమ్మ శీలమ్మ కొండమ్మ.
నీలమ్మ కొండమ్మ
అడుగు అడుగున అన్న సత్రములు కట్టించినాది అమ్మ శీలమ్మ కొండమ్మ.
నీలమ్మ కొండమ్మ
గోవింద పాలు లేని పసి బిడ్డలకమ్మ పాలా ధర్మములు అమ్మ తన చేసినాది.
పాలు లేని పసి బిడ్డలకు చేసినది.
గోవింద పెండ్లి లేని పేద బ్రాహ్మణులకంతా పెండ్లి చేసినాది అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవింద అడుగు అడుగున అన్న సత్రంబులు కట్టించినాది శీలమ్మ కొండమ్మ. కాశీ నుండి రామేశ్వరం వరకు తలవా పందిండ్లు ఎత్తించనమ్మా.
కాశీ నుంచి రామేశ్వరం వరకు సరవా పన్నెండు తల్లే కట్టించా.
కోటి దానములు చేసిన గాని ఆడబిడ్డ లేదు, నాకు ఆడబిడ్డ లేదు.
చెప్పు ఇంకా నూరు తక్కువ కాదు మన పిల్లోడు అని చెప్పు.
మూసుకోండి.
ఎలా
మొలకలు దీనిలో ముందుగా డ్రామా ఒప్పుకున్నా కానీ మళ్ళీ ఏందో అయినా మా పెద్ద పిల్ల ఆయన వచ్చి రిక్వెస్ట్ చేస్తే నేను వాళ్ళు వేరే వాళ్ళు అక్కడ పంపించి ఇటుకొస్తే నీ నీ నీకు నీ కొడతాడా?
బాగుంది నీకు ఇంకా ఎగస్ట్రా పని ఇంకా ఒకటి తక్కువగా ఉంది, దానికి ఎవరు చెప్పేవునా?
ఏం అయిపోయినాడా?
చెప్పు. సరే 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 సరే.
మంచి మంచి వాళ్ళు పోతాన్నారు తిరుపతికి, నువ్వు ఎప్పుడమ్మా పోయేది?
ఇదే పని కలగటంనా
సందు వాళ్ళే పట్టావు కథ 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 అని అని కొత్త మంది గుండె
పులగొరాలపల్లి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, ఆనందములకు, అక్కచెల్లెళ్లకు, సాటి కళాకారులకు కళాబంధములు. నేడు ఇంత సభ చేరటానికి ముఖ్య కారకులు గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులైనటువంటి ఏం పేరు పేరు చెన్న చెన్నకృష్ణ గారి స్వర్గస్థులైనందున వారి కుమారులు, కోడళ్ళు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు, వారి బంధుమిత్రాలు అందరూ కలిసి అన్నదానముతో హరినామస్మరణతో శ్రీ శ్రీ పతివ్రత సాసవల చిన్నమ్మ చరిత్రను ఏర్పాటు చేయబడింది.
అని పేరు నా చెన్నకృష్ణ.
కానీ మా కథందు కానీ, హార్మోనియందు కానీ, తపలందు కానీ, తాళమందు కానీ, కాలి గజ్జేందు కానీ, మా నోటి పలుకులందు కానీ ఎన్ని తప్పు ఒప్పులు వచ్చినా మీ కన్నబిడ్డలాగా మన్నించి కథను జయప్రదం చేసి చిన్నకృష్ణయ్య ఆత్మశాంతికి వైకుంఠ ప్రాప్తి చేకూర్చాలని గ్రామస్తులందరినీ తెలియజేస్తున్నాం. మాది పక్కనే ఎనులవారిపల్లి. మేము చిన్నమ్మ కథ, చెంచు నాటకం, దేశంరాజు కథ, బ్రహ్మయ్య గారి జీవిత చరిత్ర, కోలాటం, చెక్క భజన, కీలుగురాలు తదుపరి పన్నెండు పదమూడు కళారూపాలు నేర్చినటువంటి మా బృందము. ఇక ఈ చోటికి ఈ ఈరోజు ఇరవై ఒకటో తేదీ అంటే దాదాపు అంటే పదహారు రోజులు వరుసగా ప్రోగ్రాంలు ఆడుతున్నాము. రాత్రి మా పప్పని పిల్లడు చచ్చిపోవాల్సి ఉంది,
యాలా
గొంతు గొంతు రాసిపోయిందని.
ఇప్పుడు కూడా అట్లట్లుగానే ఉండదు.
కాబట్టి ఈ కార్యక్రమానికి అన్న మీ పేరేం పేరు?
పన్నెండు దాకా చూస్తాం.
వేణుగోపాల్ గారు, మళ్ళా పెద్దపల్లి రమణన్న గారు ఇక మా గ్రామానికి వచ్చేసి సిటిఎంలో ఈ కథ మాకు చెప్పించినందుకు కూడా మా బృందం తరపున కూడా వేణుగోపాల్ వారి కుటుంబ సభ్యులకి అందరూ కూడా కళావందనం సమర్పించుకుంటున్నాం. గోపికృష్ణ ఇదే పని కాలఘట్టమన ఆరు మంది బామర్దుల్లో ఒక బామర్ది ముక్కయ్యాడని వాళ్ళ మామగారు అయినటువంటి వెంకటరమణ గారు ఈ చోటు ఖరీదించి ఒట్టి హస్తంతో వెళ్ళరాదని మా కుటుంబ సభ్యుల్లో ఒకరిని మేము కోల్పోవడం జరిగింది. అటువంటి వారికి ఏమిచ్చినా నా బామర్దికి నాకు మొన్న ఇల్సన్ని నా బామర్ది నాకంటే ముందు స్వర్గానికి చేరారు. వారికి ఏమిచ్చినా పుణ్యలోక ప్రాప్తి కలగాలని వంద రూపాయలకు సమర్పించారండి. వారిని కూడా దేవదేవుడు చల్లగా కప్పాలని మరి మరి కోరుకుంటున్నాం. ఇదే పుణ్యకాలఘట్టమున కుమారుడైనటువంటి ఇక తండ్రి ఆత్మశాంతి కోరుతూ గోపికృష్ణ గారు నాకు జన్మనిచ్చిన కనతల్లి ఇకలోకమిడిచ్చి పరలోకం చేరిన నా తండ్రికి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమని ఇదే కడసారిగా భావించి ఐదు వందల రూపాయలుగా వారి జన్మకు ధన్యం కావాలని తరింపజేసేదానికి తండ్రికి ఏమిచ్చినా రుణం తీర్చుకున్న ఐదు వందల రూపాయలు సమర్పించారు.
చెన్నకృష్ణ
వారిని వారి కుటుంబ సర్వదా భక్తురాలు చిన్నమ్మ కథ నరసింహస్వామి గారి మధ్యలేటి ఎలవెలల అష్టైశ్వర్య భోగభాగ్యములు ఇచ్చి సకల సంపదలతో ఆయుర ఆరోగ్యములు కలకాలం చల్ల కాపాలని మరి మరి కోరుకుంటున్నాం.
కథ మేము ఏడ నిలిపోయాము, ఏడ ఎత్తుకోను బామా.
వాళ్ళతో నీకేం పని అయినా?
ఏంది పని మా సందే వాళ్ళ నుంచి అమ్మ కథ కథ అని తనకలాడుతాను.
ఆయమ్మ మనిషి అయితే కదా, ఆయమ్మ ఈ ఊర్లో ఎవరు మనిషి అనరా? ఏడ ఓంపించుకుంటేది ఆయమ్మ.
కిల్లు గుడ్డు అంటారా?
అయితే భగవంతుడు పరమాత్ముడు మానవునికి ఎన్నో విధాలుగా ఒక విషయం చెప్తున్నాడు. నాయన, తల్లి తండ్రి గురువు దైవం. అటువంటి తల్లిని తండ్రిని విడచి కోటి మంది దేవతలకు మొక్కిన మన జన్మకు స్వార్థకముండదని భగవంతుడు తల్లి తండ్రిని పూజించి వారికి మంచి సేవ చేసి వారిని ఆప్యాయతగా పలకరించి వాళ్ళతో మనం అన్యోన్యంగా ఉంటే అదే మనకు వైకుంఠం. అటువంటి భగవంతుడు మానవునికి ఏ రూపంలో చెప్తుండే ఒక చిన్న పాట ద్వారా విందాం. తల్లిదండ్రులను సేవించు తరువాత దేవుని పూజించు. వాళ్ళను మించి నీ మంచి కోరేవారెవ్వరు. తల్లిదండ్రులను సేవించు తరువాత దేవుని పూజించు. నువ్వు కడుపులో పుట్టాలని వాళ్ళు రాళ్లకు పూజలు చేశారు. వాళ్ళు రాయి వై వాళ్ళ హృదయాలను ముక్కలుగా నువ్వు చెయ్యొద్దు. కోతిరి కోతిరి నిన్ను గోరు ముద్దల అమ్మా, కోతిరి కోతిరి నిన్ను గోరు ముద్దల అల్లారు ముద్దుగా పెంచారు. జన్మనిచ్చిన వాళ్ళ పైన ఇసమిచ్చి జిమ్మద్దు. అందరినీ మరచిన కానీ అమ్మ నాన్నల మరువద్దు. తల్లిదండ్రులను సేవించు తరువాత దేవుని పూజించు. వాళ్ళను మించి నీ మంచి కొరెవారెవ్వరు. అందరినీ మరచిన కానీ అమ్మ నాన్నల మరువద్దు.
ముద్దు మురిపాలతోని కోరికలు వాళ్ళు తీర్చారు. ఆ త్యాగమూర్తుల కోరికలు నెరవేర్చాలని మీరు మరవద్దు. ఎన్ని కోట్లు సంపాదించిన నాన్నా, మనం ఎన్ని కోట్లు సంపాదించిన తల్లి తండ్రిని కొనలేము. ఈ డబ్బు ఈ డబ్బు ఈ డబ్బు పోతే మళ్ళా సంపాదించగలము. తల్లిదండ్రిని మాత్రము మనము సంపాదించలేము. తల్లిదండ్రులను సేవించు, తరువాత దేవుని పూజించు. వాళ్ళను మించి నీ మంచి కొరవారెవ్వరు. అందరనీ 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 మరచిన కానీ అమ్మ నాన్నల అమ్మ నాన్నల అమ్మ నాన్నల మరువాదు. జై లక్ష్మీ రమణ గోవిందో, ఆదికారమణ గోవిందో, తల్లిదండ్రుల పాదపద్ములకు సారి గోవిందో, చనిపోయినటువంటి చెన్నకృష్ణ ఆత్మశాంతికోసారి గోవిందో, గోవింద అన్నవారిని రక్షింపు మోసారి గోవిందో.